సోమేశ్వర్ ముందు కదలండి తమ్మి. పోలీస్ స్టేషన్ చౌరస్తాలో మాట్లాడు. తిరుపతి నడవండి తమ్మి. తిరుపతి రెడ్డి, శ్రవణ్, ఎన్నుకున్న అక్కలు చెల్లెలు ముందుకు రావాలి. బీజేపీ నాయకులు కార్యకర్తలు ముందుకు రావాలి. దయచేసి అన్న హలో ముందుకు రండి, ముందుకు రండి. ముందు మాట్లాడతాం, పోలీసుల దగ్గర మాట్లాడతాం. వెనక ఉన్న అక్కలు చెల్లెళ్ళు, భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ ముందుకు రావాలి, రథం ముందుకు రావాలి, అక్కడ రావద్దు, ముందుకు రావాలి. దయచేసి ముందుకు కదలండి, నెమ్మది నెమ్మది కదలండి. సోదర సోదరి మందారా, ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ మీద సమిధగా వెలిగినటువంటి నాయకుడిగా, ప్రజల మనిషిగా, నీతి నిజాయితీకి మారు పేరుగా కమలం పువ్వు గుర్తుతో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మన ముందుకు వచ్చినటువంటి konda vishweshwar reddy గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, కాబోయే పార్లమెంట్ సభ్యులు మన ముందుకు వచ్చారు.
తీసుకో బిడ్డ, తొందర తీసుకో. బడిలోనే కూర్చుంటావు నువ్వు? రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. మీకు అన్ని తీసుకున్నావు కదా, హెచ్డిఎంఐ కేబుల్ అన్ని
మేల్పేట ప్రజానీకాన్ని అందరూ కూడా విన్నవిస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నారు.
అన్ని తీసుకున్నావు, ఎడబెట్టినావు?
ఈ ఓట్లు ఊరికి సంబంధించినవి కావు, ఈ ఓట్లు అసెంబ్లీకి సంబంధించినవి కావు, ఈ ఓట్లు దేశం కోసం జరిగే ఎన్నికలు, ఈ ఓట్లు దేశ ధర్మం కోసం జరిగేటువంటి ఎన్నికలు.
కెమెరా బ్యాక్లో చూడు.
కాబట్టి నరేంద్ర మోడీ మనందరి యొక్క ప్రియతమ నాయకుడు కాబట్టి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రతినిధిగా మన ముందుకు వచ్చినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి.